ఈ పిల్లలు వచ్చేసరికి మనం గుంటూరు పంపించామండి. చాలామంది అంటే బైక్ వేసుకుని వస్తే మనకి ఎలాగిస్తారండి ఏంటండి అని అడుగుతున్నారండి. చూస్తున్నారు కదా, ఇలాగే మనం పంపించడం అయితే జరుగుతుందండి.
ఓకేనా? హాయ్ అండి, చూస్తున్నారు కదా అన్నోళ్ళు వచ్చేసరికి. అన్న ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
గుంటూరు అండి మాది.
అటు చూసి మీరు ఎలా చూసారు?
గుంటూరు అండి మాది.
యూట్యూబ్లో చూసారా?
యూట్యూబ్లో చూసి, ఇన్స్టాలో రెండింటిలో చూసాం.
చూసారా? మీకు ఎలా అనిపించింది పిల్లలు?
పిల్లలు చూడటం కన్నా ఇక్కడికి వస్తే లైవ్లో బాగున్నాయి చూస్తానికి.
మీకు రేటు కానీ ఇదంతా కూడా ఓకే.
అంతా కంఫర్టబుల్గానే ఉంది. చెప్పిన దానికన్నా తగ్గించే ఇచ్చారు మాకు.
చూస్తున్నారు కదండి మీరు. మనకేంటంటే అందరూ వచ్చే వాళ్ళందరూ సబ్స్క్రైబర్సా కాదని చాలామంది డౌట్ పడుతున్నారు. మన సబ్స్క్రైబర్స్ అని అనమాట. మన గుంటూరు ఏ ఊరన్నా?
లామ్, గోరంట దగ్గర లామ్.
గోరంట్ల దగ్గర లామ్ అనమాట. ఎక్కడి నుంచి వచ్చినా సరేనండి మనం అయితే కంపల్సరీ పిల్లలు అయితే చూస్తున్నారు కదా, ఇటు రండి చూడండి ఇంత క్వాలిటీ గల పిల్లలు.
క్వాలిటీ అయితే బెస్ట్ ఉంటుందండి. చూస్తున్నారు కదా పిల్లలు అయితే అసలు ఎలా ఉన్నాయో. మంచి పిల్లలు అయితే మనం ఇవ్వడం జరుగుతుందండి ఎవరికైనా సరే.
ఓకే అన్న, మీకు ఎలా అనిపించింది అన్న కట్టడం ఇదంతా కూడా? ప్యాకింగ్ కూడా చూస్తున్నారు కదా.
ముందు కట్టడం కన్నా ముందు welcome బాగుందన్న మీది, అదొకటి. పిల్లలు కూడా బాగున్నాయి. అసలుకి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫ్రెండ్స్ తీసుకొని వచ్చి ఇబ్బంది లేదు. మీరు వచ్చినా ఓకే, మీరు రాకపోతే మీకు ఎలాగైతే మీకు ఫోన్లో చెప్పారో అలాగే యాజ్ it ఈస్గా ఉంటుంది ఇక్కడ. అసలు ఎటువంటి తేడా ఉండదు. అసలు కళ్ళు మూసుకుని తీసుకో వెళ్ళిపోవచ్చు.
ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అందరూ కూడా.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అందరూ కూడా.
పెట్టేది కూడా ఎంత క్వాలిటీగా ఉన్న పిల్లలు చూస్తున్నారు కదా. ఎవరికైనా కావాలి అనుకుంటే మన ఛానల్ ఉంది, పైన నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఏ విషయం అయినా సరే మాట్లాడవచ్చు. అలాగే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఓకే అండి, అందరు కూడా చాలా thanks అండి.
కానీ జెన్యున్గా ఉండండి పిల్లలు మాత్రం. చూడటం కన్నా లైవ్లో ఇంకా చాలా బాగా జెన్యున్గా ఉన్నాయి.